అబ్బో, వీళ్ళ డాక్యుమెంట్లో దీనికి ఒక పేజీ ఉందన్నమాట. ఇంకా నయం, పెళ్లి కాకముందు దీని క్యారెక్టర్ ఏంటో మనకు తెలిసింది. ఎంతైనా ఈ అన్నకి చెల్లెలు కదా, ఎవరితోనో లేచిపోయి ఉంటది.
నన్నంటే ఊరుకున్నాను కదా అని నా చెల్లెల గురించి కమెంట్ చేస్తే బాడీలో మూమెంట్ ఆగిపోద్ది. పద్ధతి పద్ధతిగా మాట్లాడతా నేర్చుకో.
ఏంట్రా పద్ధతిగా మాట్లాడేది?
నువ్వెవరు నా చెల్లి గురించి మాట్లాడటానికి?
మన మధ్య గొడవలు వద్దు సార్, మీకు దండం పెడతాను సార్.
అన్నా
ఇన్నాళ్ళు ఈ వీధిలో పరువుగా బతుకుతున్నాను సార్, ఇప్పుడు తల దించుకునేలా చేయదు సార్, ప్లీజ్ మీకు దండం పెడతాను.
ఇదిగో, ముందు నీ కూతురు ఎవరితో లేచిపోయిందో చూసుకో.
వద్దురా, వద్దురా, ఆగు.
నరికేస్తాను కొడకా.
ఆగరా, తర్వాత ఊరేసుకుని చస్తావో జనంతో ఉమ్మేయించుకుంటావో తర్వాత తెలుసుకుంది.
అన్నా ఏం మాట్లాడుతున్నాడు?
కానీ పదండ్రా.
ఏంటి అంబులెన్స్ ఫోన్ చేయండి.
హరితకి లవ్వా? తనను పలకరించే దమ్ము కూడా ఈ కాలేజీలో ఎవరికి లేదు.
ఇటు ఇటు వచ్చారేంటి?
మా చెల్లెలు కనపడలేదన్నా. ఆ రోజు జరిగిన పొరపాటుకి మీరు ఏదైనా?
లేదన్నా, ఆ రోజు నువ్వు ఇచ్చిన షాక్కి నిన్ను నీ చెల్లెని అప్పుడే మర్చిపోయాం. మాకేం పాపం తెలియదు అన్నా. ఒకవేళ చెల్లి కనిపించిందంటే మేమే నీ దగ్గరకు వచ్చి చెప్తాం, మమ్మల్ని నమ్మన్నా.
చీటికి మాటికి వాడికి కనపడద్దని చెప్పు. వాడెప్పుడు ఏ మూడ్లో ఉంటాడో వాడికే తెలియదు. అస్సలే వాడు మెంటల్.
నమస్తే అన్న.
నమస్తే
అన్నా. పార్టీ జర బ్రహ్మాండంగా చేసినా అన్నా, మస్తుగా ఉందన్నా.
సర్లే సర్లే, పోరా భోజనాలు నా చెప్పు.
అలాగే అన్నా.
మన పార్టీ వాడే, పోయినసారి విజయవాడ మీటింగ్లో కూడా కలిసాము.
నా చెల్లెలు ఎక్కడా?
ఈ రోజు నా పుట్టినరోజురా, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. నీ గోలేంట్రా?
నీ కొడుకు ఎక్కడా?
ఎక్స్ట్రాలు చేస్తున్నావా? నీకప్పుడే చెప్పాను, వాడు ఏ మూడ్లో ఉంటాడో వాడికే తెలియదని. వాడు దాన్ని తీసుకెళ్ళి ఉంటాడు, రేపు తీసుకొస్తాడులే, పోరా.
చెప్పరా, నా చెల్లెలు ఏం చేసావు చెప్పు. నిన్ను
నాకేం తెలియదు, నిజంగా నాకేం తెలియదు. అమెరికాకి వెళ్ళి ఇరవై రోజులు అయింది, ఇవాళ వచ్చా. అమ్మ తోడు, నిజంగా నాకేం తెలియదు.
బాబు వాడు చెప్పింది నిజం బాబు.
ప్లీజ్, నాకేం తెలియదు,
వాడు ఇవాళే వచ్చాడు, వాడికేం తెలీదు. వాడు వదిలే బాబు.
నిజంగా నాకేం తెలియదు.
వెంకట్రావు.
ఏం కర్మరా నాకు, ఏం పాపం చేశానని నాకు ఈ శిక్ష. కనీసం అది ఎక్కడో అక్కడ బతుకుందన్న ఆశనే ఉంది. కానీ నిన్ను చూస్తుంటే ఏ క్షణంలో నువ్వు ఎవరిని చంపుతావో, లేకపోతే నువ్వే చచ్చిపోతావో అని అందరూ భయపడిపోతున్నారా.
నాన్న చెప్పింది నిజంరా. ఇన్నాళ్ళు గొప్ప ప్లేయర్ కావాలని రాత్రి పగళ్ళు కష్టపడ్డావు. తీరా అవకాశం వచ్చాక ఇప్పుడు అవన్నీ వదిలేసి రోడ్ల వెంట పిచ్చోళ్ళ తిరుగుతున్నావు. ఏంట్రా ఇది?
జరిగిందేదో జరిగిపోయింది. నువ్వు అన్నీ ఇలా మానేసుకుని కూర్చున్నంత మాత్రాన హరిత తిరిగి వచ్చేదిరా. నువ్వు ఢిల్లీ వెళ్ళడానికి ఇదే లాస్ట్ ఛాన్స్. అనవసరంగా నీ కెరీర్ స్పాయిల్ చేసుకో. వెళ్ళి లగేజ్ సర్దుకో.
వాళ్ళ మాటినబ్బాయా, నువ్వు బాగుండాలనే కదా మా బాధంతా. నీకిష్టమైన బంతాట కోసమైనా నువ్వు బయలుదేరాలా.
మాట్లాడవేరా, చెప్పేది నీకే. నువ్వు వెళ్ళకపోతే నా మీద ఒట్టే.
ఈ కృష్ణమోహన్ గాడి పెళ్ళాం కొంపొదిలి పారిపోయిందని జనానికి తెలిస్తే పరువు పోతాది. ప్రాణాలు పోయాయని మాత్రమే తెలియాలి.
అన్నీ నీతో చెప్పుకునేదాన్ని, కానీ ప్రేమ విషయం మాత్రం చెప్పలేకపోయాను. అతని పేరు కృష్ణమోహన్, ఊరు కర్నూలు జిల్లా కోయిలకుంట్ల. మిస్బిహేవ్ చేశాడని ఒకరోజు షాపింగ్ మాల్లో చెంప మీద కొట్టానని చెప్పానే, అతనే. చంపేస్తాను. కొట్టినా అతను నన్ను వదలలేదు. పిచ్చోడ్లా నా వెనకే తిరిగాడు. ఆ సిన్సియారిటీని నమ్మి నేను ప్రేమించాను. హలో, నాకు సంబంధం ఖాయం చేసినప్పుడు మీకు చెప్పేయాలనుకున్నాను. ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది, పెళ్లి చేసుకుని చెప్తామన్నాడు. అతని మాటలు కాదనలేకపోయాను. పెళ్లి చేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఆ ఇల్లు ఎలా ఉంటుందో తెలుసా అన్నయ్య? ఆ రోజు చెప్పానే, రాజ్మహల్.
చెప్పేది వింటమే, ఎదురు చెప్పకూడదు. ముక్కులో ఎంటికి పీకేసినట్టుగా మాట్లాడటం ఈ ముత్యానికి అలవాటు. మాట విన్నావనుకో ఊపిరితో ఉంటావు, లేదనుకో అత్తరు పడుద్ది. అది ఈ ముత్యం పద్ధతి.
రా అమ్మా రా, రా కొడకరా. లక్షణంగా ఉంది, అది ఇచ్చే తగులుద్దేమో. అమ్మా చూడవే చూడు, నీ మనవడు పెళ్ళని తెచ్చాడు. కొత్త రూపాయి బిళ్ళ మీద లక్ష్మీదేవిలాగా కళ్ళ కళ్ళ కళకళ్ళ ఆడిపోతుంది.
అట్టా చూస్తున్నావేందమ్మా? మీ మామగారి కాళ్ళకి దండం ఇట్టు.
కొడుకుని చెంప మీద కొట్టి ఇప్పుడు నువ్వు నా కాళ్ళకి దండం పెడుతున్నావు. నీ వల్ల ఈ జిల్లా మొత్తంలో నా పరువు పోయి ఉండ్లా. బొమ్మలు గీసి కథలు రాసావే, చెప్పు చెప్పరా.
నాకేం తెలీదయ్యా, అమ్ముని రాయమంటే రాసిన, నన్ను ఇడిచిపెట్టండి అయ్యా.
ఎవడైతే ఏంట్రా, సదవే సదో సదవే.
కొడుకు చెంప మీద ఆడదాని చేతి దెబ్బ, ముత్యం పరువు మీద చెప్పు దెబ్బ.
అది అది అక్కడ నీ చెంప మీద కొడితే ఎక్కడ ఈ ఊళ్ళో నా పరువు ఈ దీదికి గోడకి గోడకెక్కింది.
నన్ను వదిలేండి అయ్యా, అయ్యా దండం పెడతానయ్యా, అయ్యా.
సలపై నిన్ను నరికేసేవాణ్ణి. ఇదిగో ఈడు, ఈ నా కొడుకు వద్దునానా, దాని మెళ్ళో తాళి కట్టి కొంపకి కోడలుగా తెస్తా. చంప మీద కొట్టిన చేత్తోనే మన చెప్పులు తుడిపిస్తా. థూ అని ఉమ్మేసిన నోటితోనే మన ఎంగిల్ తినిపిస్తా. అది చూసి జనం అందరూ నవ్వెట్టుగా చేస్తా. అది కుళ్ళి కుళ్ళి చచ్చేట్టుగా చేస్తా. నరకతో అన్నాడు.